పదమూడు రోమీయులకు రాసిన పత్రిక పదమూ పదో అధ్యాయం పదమూడు వచనం. ఎందుకనగా ప్రభువు నామమున బట్టి ప్రార్థన చేసేవారు ఎవరో వారు వారు బాగా అర్థమైందా? ఎవరికి రక్షణ? ప్రార్థన చేసేవాళ్ళు. ప్రార్థన చేసేవాళ్ళు ఎవరో అంటాడు చూడండి ఇక్కడ. ఎవరో, ఎవరు ప్రార్థన చేస్తున్నారో, ఏ కుటుంబం ప్రార్థన చేస్తుందో, ఏ కుమారుడు ప్రార్థన చేసుకుంటున్నాడో, ఏమండి వారు ప్రార్థన చేయని వారు కాదు, ప్రార్థన చేసేవాళ్ళు. మూడో విషయం దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, ఎవరైతే ప్రభు నామమున ప్రార్థన చేస్తారో, ఎవరు ప్రభు నామమున ప్రార్థన చేసుకుంటారో వారు రక్షింపబడతారు, వారు రక్షణలో ఉంటారు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో కూడా ఓ వ్యక్తిని గురించి మీకు నేను ముందుకు తీసుకొస్తాను. ఇతని పేరు యోనా. యోనా గురించి మన అందరికీ తెలిసిందే. దేవుడు చెప్పిన మాట కాదనక అప్పటికి అర్థమేంటి? ప్రార్థన చేయక. యోనాకేం చెప్పాడు? అయ్యా, నువ్వు నినివే పట్టణంకి వెళ్ళి ఆ పట్టణం కొంచెం నా కంటికి నాశనకరంగా కనిపిస్తూ ఉంది, దాని కొరకు వెళ్ళి చెప్పి ప్రార్థన చేయమంటే ఈయనేం చేశాడు? ప్రార్థన చేయకోకుండా ఆ పట్టణానికి వెళ్లకుండా తర్షీషుకి వెళ్ళడానికి ఓడ ఎక్కి వెళ్ళిపోతున్నాడు. కొన్నిసార్లు మనకు కూడా ఈ సమయాలు వస్తాయి. అయ్యా పలానా పట్టణానికి వచ్చి ప్రార్థన చేయండి, పలానా కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేయండి, పలానా బిడ్డను బట్టి ప్రార్థన చేయండి అంటే కొంతమంది మనం ఏం చేస్తామంటే ప్రార్థన చేయం. అలా ప్రార్థన చేయకనే మనం రక్షించబడలేకపోతున్నాం. రక్షింపబడాలి అంటే ఈ వ్యక్తి కూడా నినివే పట్టణానికి వెళ్లకుండా తర్షీషుకి వెళ్ళిపోతున్నాడు. మొత్తానికి అక్కడ ఇబ్బంది జరిగింది, మన అందరికీ తెలుసు. ఓడ ఏమండి అలలు రేగాయి, ఓడలో ఉన్న వారందరూ మునిగిపోయి పడిపోతా ఉంటే ఓడలో ఉన్న వస్తువులన్నీ కిందేసేసారు. అయినా కానీ పడవ మునిగిపోతూ ఉంది. ఇప్పుడు ఆ ఓడలో ఉన్న వారందరూ సీటీలు వేసుకున్నారు. ఆ సీటీ యోనా పేరు మీద వచ్చింది. ఇప్పుడు యోనాని అడిగారు, అసలు నువ్వు ఎవరోరా బాబు అంటే అప్పుడు చెప్పుకొచ్చాడు, నేను యెహోవా భక్తుడిని, యెహోవా నామను ప్రార్థన చేయవలసిన వాడిని, నేను అక్కడ బాసు వెళ్ళిపోతున్నానంటే అందువల్ల యుభద్రత లేచింది అన్నప్పుడు వెంటనే యోనాను ఎత్తి సముద్రంలో వేసేసారు. ఎప్పుడైతే యోనాను సముద్రంలో వేసారో అలజడి ఆగిపోయింది. ఇప్పుడు యోనా సముద్రంలో పడగానే శాప గర్భములో అనగా శాప మింగేసింది. శాప కడుపులో మూడు రోజులు నీసు వాసనకి, బాగా ఎన్నడూ ఆలోచన చేయండి. కనీసం మా పాస్టర్ మా మా వాకిట్లో చేపలతో బయటికి వెళ్ళి ఆ రోజు కమ్మంగా కారంగా తినేస్తాం. మూడో రోజు బయటికి లేకపోతే రెండో రోజు బయటకు వస్తే ఆ వాసన చూసి ఈ వాసన నేను తినింది అనుకుంటుంటా అప్పుడప్పుడు, ఏందబ్బా ఎంత వాసనగా ఉంది, దీనేనా మనం తినేది అంటే. ఇప్పుడు యోనా ఆ చేప కడుపులో మూడు రోజులు ఉన్నాడు, ఆ నీసు ఆ బలగలో.
ఆలోచన చేయండి. ఇప్పుడు అతనికి మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. ఇప్పుడు అంటున్న ఒక మాట మీకు చూపించడానికి మీ ఈ మాట తీసుకొచ్చాను, చదవండి. ఏమంటున్నాడు? యోనా గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదో వచనంలోకి వెళ్ళండి. అక్కడ చూడండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును. బాగా ఏమంటున్నాడు చూడండి. ప్రభుత్వం ఇప్పుడు తీర్మానం చేసుకుంటున్నాడు. ప్రభుత్వం ఏం చేసుకుంటున్నాడు? తీర్మానం. ఎక్కడ? చేప కడుపులో. ఆ నీసు ఏమండి, ఆ బలగంతా మొఖానికి మొక్కల్లో ఒళ్ళంతా ఏమండి, ఎక్కడో ఊపిరున్న వాడే ప్రార్థన చేసుకుంటున్నాడు. ఇప్పుడు చదువు మొదటి నుంచి. చెల్లించి నేను నీకు బలులు అర్పింతును, నేను మొక్కుకున్న మొక్కుబడులన్నీ నేను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే. అది దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఎక్కడుంది రక్షణ? చూశారు కదా, మనం పరిగెడతాం, పలానా దగ్గర రక్షణ ఉంది, పలానా దగ్గర రక్షణ ఉంది, పలానా దగ్గర ఉంది, పలానా పాస్టర్ అబ్బా చెయ్యి పెడితే చాలట, పలానా అమ్మో అద్భుతం, అట్లాగే ఉట్టుకులిపోతుందంట. ఎక్కడా లేదు ఉట్టుకులిపోవడం. రక్షణ అనేది ఎక్కడుంది చెప్పండి? ఎక్కడుంది రక్షణ? యెహోవా దగ్గరే ఉంది. మరి ఆ రక్షణ రావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి అనోక్ గారు? ఏం చేశాడు అక్కడ? యెహోవా యొద్దనే. చదువు ఆ మాట చదువు అని ఏం చేశాడు? ఏం చేశాడు? ఏం దొరుకుతుందని? ఎవరి దగ్గర దొరుకుతుంది? జయకుమార్ దగ్గర కాదు, పాస్టర్ కాడ ఏమీ లేదు, మీలాగే నేను కూడా. కాబట్టి రక్షణ దొరికేది దేవుని దగ్గర. అప్పుడు ఆ రక్షణ మనకు కావాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. నీ కుమారుడికి రక్షణ కావాలంటే ప్రార్థన చేయాలి, నీ కొడుకు రక్షణ కావాలంటే ప్రార్థన చేయాలి, భర్తకు రక్షణ, భార్యకు రక్షణ, సమస్త బిడ్డలకు రక్షణ కావాలన్నా ఏం చేయాలి? ఇప్పుడు నేను మీ పట్ల చేయాల్సింది నేను కూడా ఏం చేయాలి? మరి ఎవరో దగ్గరికి వెళ్తే రక్షణ అంటాం, ఏంది ఇదంతా? మనకు రక్షణ ఉన్నది దేవుని దగ్గర. మనం రక్షించేది దేవుడు, మనల్ని కాపాడేది దేవుడు, మనం బ్రతికించేది దేవుడు. నువ్వు ప్రార్థన చేస్తే నిన్ను స్థిరపరుస్తాడు, నువ్వు ప్రార్థన చేస్తే నిన్ను బలపరుస్తాడు. దేవుడు నీకు ధైర్యము. ఇప్పుడు ధైర్యం కలిగింది ఎవరికి? యోనాకి. ప్రార్థన చేశాడు. ఎక్కడ చేరి? చేప కడుపులో ఆ నీసు ఏమండి దానిలో చేరి ప్రార్థన చేస్తే వెంటనే అక్కడ చదువుకునే మాట ఎక్కడుందో రక్షణ అన్నాడు? యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని ప్రార్థన చేయగా అంతలో యెహోవా మత్స్యమునకు, మత్స్యం అంటే చేప, మత్స్యమునకు ఆజ్ఞేయగా అది యోనాను. దేవునికి స్తోత్రం. ఏమైందంట? ఏమైందంట? నేల మీద చూసారా? నువ్వు ఎంతలా స్థితి అయినా సరే నువ్వు అనుకోవచ్చు, ఈ ఈ పరిస్థితిలోని దేవుడు నన్ను కాపాడతాడా? ఈ పరిస్థితిలోని దేవుడు రక్షిస్తాడా? చేప కడుపులో ఉన్న యోనా బయటకు వచ్చినట్లుగా నీ బంధకములో నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. దేవునికి స్తోత్ర. నేదైనా బంధించని ప్రార్థనతో మించినది ఏది ఈ లోకంలో? అది నువ్వైనా నేనైనా మనమైనా ఎవరైనా ప్రార్థనే. నువ్వు ఎంత గొప్ప సేవకుని దగ్గరికి పరిగెట్టినా ఆయన చేసేది కూడా జాషువా, కానీ ఆయన చేసేది కూడా మరి రక్షణ కావాలంటే ఒక్కటే మార్గం. మొదటిదిగా నీలో ఏముండాలా? విశ్వాసం ఉండాలి. రెండవది ప్రార్థనా మందిరంలో గడిపే ఆ అనుభవం కావాలా. ప్రార్థనా మందిరంలో ఉన్న నీవు ప్రార్థించుకునేటట్లుగా ఉండాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ ప్రార్థన ద్వారా శాప ఏమొచ్చిందంట? గట్టి మీదకి వచ్చి నువ్వు ఏ స్థితిలో నువ్వు బంధించబడ్డావో, ఏ స్థితిలో నువ్వు కట్టబడి ఉన్నావో, ఏ స్థితిలో నువ్వు ఇబ్బంది పడుతున్నావో ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసిన వారికి ఎంతమంది బైబిల్లో రక్షించబడ్డారో మనందరికీ తెలుసు. యెహోషువ ప్రార్థన చేయగా సూర్య చంద్రులను ఆపగలిగాడు. మోషే ప్రార్థన చేయగా ఎర్ర సముద్రము పాయలుగా చీల్చబడింది. పౌలు సీలలు ప్రార్థించగా సంకెళ్ళు పునాదులు కదిలిపోయాయి, గోడలతో కూడా పగిలిపోయాయి. ఎన్ని జరుగుతున్నాయి. మరి నా ప్రార్థన ద్వారా ఎందుకు జరగదు అన్న విశ్వాసం నీలో రావాలి. అంతే. గొప్ప కార్యం నీ కళ్ళతో నువ్వే చూస్తావు. గొప్ప ఆశ్చర్యకరం నీ కంటికి దేవుడు నీకు చూపిస్తాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక.